వందే గురుపదం. నడిచే కాలభైరవుడు శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి కృపకు పాత్రులైన వారి జన్మ ధన్యం. అటువంటి వాళ్ళ అనుభవాలు వింటుంటే మన జన్మ కూడా తరించినట్టుగా తృప్తి కలుగుతుంది. గురుసేవ చేసుకుంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఎంత శీఘ్రంగా ఫలం వస్తుంది అని చెప్పటానికి ఈ సంఘటన ఒక ఉదాహరణ మాత్రమే. అటువంటి అనుభవాలే మన సాధనకు ఆదర్శం. శ్రీ గురుభ్యో నమః. భైరవుడి శాప విమోచనాన్ని కలిగించి దివ్యానుభవాలు ప్రసాదించిన శ్రీ స్వామివారు. శ్రీ కుర్తాలం పీఠాధిపతి స్వామివారి దగ్గర భైరవ మంత్రోపదేశం పొందిన ఒక యువకుడు దాదాపు ఒక కోటి జపం చేశాడు. కానీ ఎటువంటి భైరవ అనుగ్రహ సూచన అతనికి కలగలేదు. అతను తీవ్రమైన మానసిక వేదనతో స్వామివారి దగ్గరకు దుఃఖించాడు. స్వామివారు ఆ రోజు రాత్రి ధ్యానంలో భైరవుడిని ఈ విషయం గురించి అడిగితే భైరవుడు, ఈ వ్యక్తి పూర్వజన్మలో భదంత అనే పేరు గల బౌద్ధ సన్యాసి. నన్ను కాశీలో దూషించాడు. నేను అతనిని శపించాను. దాంతో అతనికి నయం కానటువంటి వ్యాధి వచ్చింది. అతడు కాశీ నుండి వెళ్ళగొట్టబడ్డాడు. అతని స్నేహితుడు పూర్వజన్మలో నీకు చాలా సేవ చేశాడు. అతని అభ్యర్థన మీద నీవు ఈ బౌద్ధ సన్యాసికి నా మంత్రం ఇచ్చావు. వ్యాధి కొంత తగ్గింది. కొంతకాలం తరువాత అతడు మరణించాడు. ఇప్పుడు మళ్ళీ పుట్టి ఇక్కడకు వచ్చాడు. కానీ నేను ఈ శాపాన్ని ఉపసంహరించలేదు. అందుకే అతనికి ఏ అనుభవం రావటం లేదు అని చెప్పాడు. స్వామివారు భైరవుణ్ణి ఆ వ్యక్తిని ఇచ్చి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించమని కోరారు. భైరవుడు శాపాన్ని కృపతో ఉపసంహరించాడు. మర్నాటి నుండి ఆ యు ఆ యువకుడికి దివ్యానుభవాలు రావటం మొదలైంది. శ్రీ గురుభ్యో నమః. దయచేసి అందరికీ షేర్ చేయండి. గురుసేవ అనే యజ్ఞంలో పాల్గొనండి. వందే గురుపదం. శ్రీమద్ సిద్ధేశ్వర యతీశాయ నమో నమః.